Welcome to BNR Properties. Present మనకు ఒక పాత ఇండిపెండెంట్ హౌస్ సేల్కి వచ్చిందండి. కేవలం 24 లక్షలు మాత్రమే చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి. సో ఇంటికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని వీడియోలో మేము క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తామండి. దయచేసి వీడియో మొత్తం చూడండి. వీడియో మొత్తం చూస్తే మేము చెప్పే డీటెయిల్స్ అనేవి మీకు క్లియర్గా అర్థమవుతాయి. చూసిన తర్వాత ఇల్లు నచ్చినట్లయితే మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఇస్తామండి. మొబైల్ నెంబర్కు కాల్ చేసి మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే మీరు తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తామండి. సో ఒక్కసారి వీడియోలోకి వెళ్దామండి. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇల్లు అండి. మనకు వెస్ట్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేసిరండి ఇల్లు. ఇది పాత ఇల్లు అండి. ల్యాండ్ రేట్కి అమ్ముతున్నారు. మనకు ఇంటి పక్కన కూడా పార్క్ ఉంటుంది. సో మనకు వెంటిలేషన్ కానీ ఎయిర్ కానీ బాగా వస్తుందండి. ఇక్కడ నుంచి మనకు ఇంటి ముందు వచ్చేసి మనకు 25 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు లోపలికి ఎంట్రీ కాగానే సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో స్టెప్స్ ఇచ్చారండి. స్టెప్స్ కింద మనకి ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారండి. ఇక్కడ వాష్రూమ్ ఇచ్చారు. సో మనకు ఇక్కడ రైట్ సైడ్లో ఇది వచ్చేసి ఇక్కడ బెడ్రూమ్ ఇచ్చారండి. సో మనం బెడ్రూమ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకు హాల్ నుంచి కూడా ఒక డోర్ ఇచ్చారు. రెండు డోర్స్ ఇచ్చారండి. సో పాత ఇల్లు అండి. మనకు రిపేర్లు చేయించుకొని వాడుకోవచ్చు అండి ఒక చిన్న ఫ్యామిలీ. ఎందుకంటే సింగిల్ బెడ్రూమ్ ఉంది కాబట్టి. సో కలర్స్ కానీ అలాగే మనకు డోర్స్ కానీ చిన్న చిన్న రిపేర్లు ఉన్నాయండి. టోటల్గా సెట్ చేయించుకొని వాడుకోవచ్చు. 24 లక్షలు చెప్తున్నారు. రేటు ఇంకా తగ్గిస్తారండి ఇల్లుకు. ఇది వచ్చేసి హాల్ అండి. ఇది ఒక హాలు, ఒక బెడ్రూమ్, ఒక కిచెన్, మూడు ఉన్నాయండి దీంట్లో సింగిల్ బెడ్రూమ్. మనం కిచెన్ నుండి కూడా మనకు ఒక డోర్ ఇచ్చారండి. కిచెన్లో మనకు వెంటిలేషన్ ఎయిర్ కోసం ఇక్కడ విండో ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ రైట్ సైడ్లో సెల్ఫ్లు ఇచ్చారు. సో మనకు బ్యాక్ సైడ్ కూడా మొత్తం ఖాళీ ప్లేసెస్ పెట్టారండి. మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకు వాష్ ఏరియా కూడా ఉంటుంది. సో మనకు పక్కన ఇది పార్క్ అండి, ఇట్లా కనిపించేది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ సంప్ ఉంటుందండి. సో మీకు ఒక్కసారి క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తానండి. ఇల్లు ఎక్కడ ఉన్నది, ఎంత డిస్టెన్స్లో ఉన్నది అనేది మీకు క్లియర్గా మెన్షన్ చేసి చూపిస్తాను.
సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇల్లు వచ్చేసి ఇట్లా ఉంటుందండి. ఇది వచ్చేసి టోటల్గా 62 స్క్వేర్ యార్డ్లో కన్స్ట్రక్షన్ చేసారండి. పాత ఇల్లు అండి. 24 లక్షలు చెప్తున్నారు. 1 BHK house, west ఫేసింగ్లో ఉన్నది. మనకు ఇంటి ముందు వచ్చేసి 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. సో మనకు ఇల్లు ఓవరాల్గా వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడలో ఉంటుందండి. మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కూడా కేవలం 10 మినిట్స్లో రీచ్ కావచ్చండి. 10 నిమిషాల్లో ఉప్పల్ మెట్రో స్టేషన్కు రీచ్ కావచ్చు. అలాగే మనకు ఒక 1 కిలోమీటర్ రేడియస్లో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, హాస్పిటల్స్ ఉన్నాయి, షాపింగ్ మాల్స్ ఉన్నాయి, మూవీ థియేటర్స్ ఉన్నాయి. అలాగే మనకు ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి. అలాగే మనకు ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. సో టోటల్గా ఇది మంచిగా డెవలప్ అయిన లొకేషన్లో ఉందండి ఇల్లు ఇది. సో ఎవరైనా చిన్న ఫ్యామిలీ తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలనుకుంటే ఈ ఇల్లు చాలా బాగుంటుందండి. ఇంకొక లక్ష, లక్షన్నర వర్క్ ఉందండి దీంట్లో. వర్క్ చేయించుకుంటే టోటల్గా నీట్గా అవుతుందండి ఇల్లు ఇది. సో మనకు దీని దగ్గరలో bus stop, hospitals, shopping malls అన్నీ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. హైదరాబాద్ ఉప్పల్ దగ్గర ఫిర్జాదిగూడలో ఉన్నది. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఎవరైనా తక్కువ బడ్జెట్లో ఇండిపెండెంట్ కానీ, అలాగే ఓపెన్ ప్లాట్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తీసుకోవాలనుకుంటే మన దగ్గర చాలా ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. సో ఎవరైనా ప్రాపర్టీస్ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ ద్వారా మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో అలాగే ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.